Saki Srihari service infotech ఛానల్లో వచ్చే ప్రతి అప్డేటెడ్ వీడియో డైరెక్ట్గా మీ ఫోన్కే రావాలంటే వీడియో ఓపెన్ చేసి వీడియో కింద రెడ్ కలర్లో కనిపించే సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోవాలి. Thank you, thank you to all.
School attendance యాప్లో మార్క్స్ ఎంటర్ చేసే సందర్భంలో కొన్ని తరగతుల్లో కొంతమంది విద్యార్థులు మిస్ అవ్వడం జరిగింది. ఇప్పుడు మనం ఈ వీడియోలో ఆ మిస్ అయిన విద్యార్థుల్ని ఎలా డిస్ప్లే చేయించాలి అనేది కంప్లీట్ సమాచారం వీడియోలో చూపించడం జరుగుతుంది. ఉదాహరణకి ఈ స్కూల్కి సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ సెకండ్ క్లాస్ తీసుకుంటే సెకండ్ క్లాస్లో ఇక్కడ టోటల్ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ వచ్చేసి one two three four five six seven eight nine ten eleven eleven members attendance యాప్లో డిస్ప్లే అవుతున్నారు. బట్ మనం మార్క్స్ ఎంట్రీలోకి వెళ్తే సెకండ్ క్లాస్ సంబంధించి స్టూడెంట్స్ మార్క్స్ ఎంట్రీలోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనం ఇయర్ సెలెక్ట్ చేసుకుంటాము, ఎగ్జామ్ టైప్ సెలెక్ట్ చేసుకుంటాము, మీడియం సెలెక్ట్ చేసుకుంటాం. నెక్స్ట్ ఇక్కడ సెకండ్ క్లాస్ మీద క్లిక్ చేసి కింద మనకు ఆప్షన్ ఏ సెక్షన్ ఏ కనిపిస్తుంది. సెక్షన్ ఏ మీద క్లిక్ చేసిన తర్వాత సెలెక్ట్ స్టూడెంట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ విద్యా ఆ క్లాస్లోని విద్యార్థులు డిస్ప్లే కావడం జరిగింది. బట్ ఇక్కడ ఎంతమంది ఉన్నారంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది మంది ఉన్నారు. అంటే ఈ క్లాస్లో ఇద్దరు విద్యార్థుల యొక్క పేర్లు మిస్ అయినాయి. ఇప్పుడు మనం ఆ మిస్ అయిన విద్యార్థుల్ని ఎలా యాడ్ చేయాలో క్లియర్గా చూద్దాం. సో మరలా బ్యాక్ వచ్చేసి చాలా సింపుల్గా ఇక్కడ మనకు క్లాస్ సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగ్ అని కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత క్లాస్ టీచర్ మ్యాపింగ్ అని కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ప్లస్ సింబల్ దగ్గర మ్యాప్ న్యూ క్లాసెస్ అని కనిపిస్తుంది, దాన్ని టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత ఇక్కడ మనము సెలెక్ట్ మీడియం దగ్గర ఇక్కడ మనకి ఇంగ్లీషు తెలుగు రెండు వస్తున్నాయి. ఇక్కడ ఇంతకుముందు అంటే మ్యాపింగ్లో అన్ని తెలుగు మీడియం పెట్టున్నారు. ఇప్పుడు మనం ఇంగ్లీష్ మీడియం సెలెక్ట్ చేసుకుంటాము. క్లాస్ మనకి ఏ క్లాస్లో మిస్ అయ్యి ఉన్నారు, సెకండ్ క్లాస్ మిస్ అయ్యి ఉన్నారు కాబట్టి సెకండ్ క్లాస్ సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే క్లాస్ టీచర్ మ్యాప్డ్ సక్సెస్ఫుల్ అని రావడం జరిగింది. ఇప్పుడు మనం సెకండ్ క్లాస్కి సంబంధించి మ్యాపింగ్లో Telugu medium plus English medium రెండు కూడా మ్యాప్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు బ్యాక్ వచ్చేసి ఇప్పుడు మార్క్స్ ఎంట్రీలోకి వెళ్ళాలి. మార్క్స్ ఎంట్రీలోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ అకాడమిక్ ఇయర్ సెలెక్ట్ చేసుకుంటాము, S A one S exam type select చేసుకుంటాము. ఇప్పుడు మనకు తెలుగు మీడియంలో తొమ్మిది మంది విద్యార్థులు మనకు కనిపించారు. సో ఇద్దరు విద్యార్థులు మిస్ అయ్యారు. అది ఇంగ్లీష్ మీద సెలెక్ట్ చేసుకొని సెకండ్ క్లాస్ సెలెక్ట్ చేసుకొని సెక్షన్ సెలెక్ట్ చేసుకొని సెలెక్ట్ స్టూడెంట్ మీద క్లిక్ చేస్తే మనకు ఆ మిస్ అయిన విద్యార్థులు ఈ మనకి ఇక్కడ కనిపించడం జరిగింది. సో ఇది మనకు ఇది మారాలి అంటే మన యూడేస్లో మనం మీడియం ఆప్షన్ కనుక చేంజ్ చేసుకుంటే ఆటోమేటిక్గా మనకి ఇక్కడ అటెండెన్స్ యాప్లో కూడా మారుతుంది. బట్ అక్కడ మీడియం మార్చుకునే ఆప్షన్ ఇంకా మనకు ఎనేబుల్ కాలేదు కాబట్టి ప్రస్తుతానికి స్కూల్ అటెండెన్స్ యాప్లో ఇంగ్లీష్ మీడియంని మ్యాప్ చేసుకోవాలి. ఒకవేళ తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం ఉండి తెలుగు మీడియంలో మిస్ అయి ఉంటే అదనంగా ఆ క్లాస్ సంబంధించి ఆ క్లాస్ టీచర్కి ఆ మీడియాన్ని అదనంగా మ్యాప్ చేసుకుని నెక్స్ట్ మార్క్స్ ఎంట్రీలోకి వస్తే మనకు ఆ మిస్ అయిన విద్యార్థులు మనకు డిస్ప్లే కావడం జరుగుతుంది. Thank you friends. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.